ఏపీలో ప్రజలకు హెచ్చరిక, భానుడి భగభగలు, ఇంకా వేసవి రాకుండానే భయంకరమైన ఎండలు. సూర్యుడు సుర్రుమనిపిస్తున్నాడు. క్రమేపీ ఎండలు ముదురుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. సాధారణం కంటే 3 నుంచి 4.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాయలసీమ ప్రాంతాల్లోని కర్నూలు, కడప జిల్లాల్లో 38 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఫిబ్రవరి నెలలో సాధారణ ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలకు మించవు. గత వారం రోజులుగా ఎండల తీవ్రత స్పష్టంగా కనిపిస్తోంది. రాత్రి సమయంలో కనిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ ఏడాది ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలుస్తుంది. ఈ నెల మూడో వారం నుంచి ఎండల ప్రభావం బాగా పెరుగుతుందని వాతావరణ శాఖ అయితే చెప్పింది. అయితే ఎండల తీవ్రతతో పాటు వడగడుపుల ప్రభావం అధికంగా ఉంటుందని కూడా అంచనా వేస్తున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో ఎల్నినో బలంగా ఉండటమే ఇందుకు గల కారణం కూడా తెలుస్తుంది. సో మొత్తంగా ఫిబ్రవరి నెల తర్వాత అంటే మార్చి నుంచి అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కర్నూలు, నంద్యాలలో అతి భయంకరమైన ఉష్ణోగ్రతలు నమోదైనాయి. అదేవిధంగా అనంతపురం, కడప జిల్లాలో కూడా ఈ విధంగా దీని ప్రభావం అయితే ఉంది. ఇక ఉత్తరాది జిల్లాలు చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఇదే పరిస్థితి కొనసాగబోతుందన్నమాట. సో ఏపీ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. భారీ ఎండలు అయితే రాబోతున్నాయి, అందరూ కూడా అప్రమత్తంగా ఉండమని. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.